Hi friends, how to tech answers YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం ఫేస్బుక్ పేరు నేమ్ ఎలా మార్చుకోవాలో చూద్దాం. ముందుగా ఫేస్బుక్ యాప్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీ ప్రొఫైల్ పైన క్లిక్ చేయండి. తర్వాత సెట్టింగ్స్ అండ్ ప్రైవసీ మీద క్లిక్ చేయండి. దానిలో సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేయండి. ఇప్పుడు అకౌంట్ సెంటర్ పైన క్లిక్ చేయండి. దానిలో ప్రొఫైల్స్ అనే ఆప్షన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేయండి. అక్కడ మీకు అన్ని ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ప్రొఫైల్స్ కనిపిస్తాయి. మీరు ఏ ప్రొఫైల్ పేరు మార్చాలనుకుంటున్నారో ఆ ప్రొఫైల్పై క్లిక్ చేయండి. అక్కడ నేమ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేయండి. తర్వాత ఎడిట్ నేమ్ చేసుకునే స్క్రీన్ వస్తుంది. అక్కడ మీరు పెట్టుకోవాలనుకున్న కరెక్ట్ పేరు టైప్ చేయండి. పేరు స్పెల్లింగ్ అన్ని బాగా చూసుకోండి. ఎందుకంటే ఒకసారి పేరు మార్చితే అరవై రోజుల వరకు, అంటే రెండు నెలలు మళ్ళీ మార్చలేరు. అందుకే ఒకసారి కాదు, రెండుసార్లు చెక్ చేసి పెట్టండి. పేరు ఎంటర్ చేసిన తర్వాత ఒక ప్రివ్యూ, అంటే ముందుగా చూపిస్తుంది, వస్తుంది. తర్వాత సేవ్ చేంజెస్ క్లిక్ చేయండి. అంటే మీ ఫేస్బుక్ పేరు సక్సెస్ఫుల్గా మారిపోతుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇంకా ఇలాంటి సూపర్ టెక్ ట్రిక్స్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.